Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ tasty గా ఉండే బొంబాయి కరాచీ హల్వాను నేనైతే ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. ఈ సింపుల్ అండ్ tasty గా ఉండే హల్వానైతే పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్ మాత్రం. చూడండి, మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒక 10 నిమిషాలలో ఇలా స్వీట్ చేసేసుకొని తినచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఇంగ్రీడియంట్స్ కూడా ఏమాత్రం ఎక్కువగా పట్టవండి. చూడండి, చాలా బాగా వచ్చింది హల్వా మాత్రం. నోట్లో వేసుకోగానే ఇట్లా వెన్నెల కరిగిపోయిందన్నమాట. చాలా టేస్ట్గా ఉంది. చూడండి, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగుందని. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదండి చాలా బాగా వచ్చిందని. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. చూడండి, షుగర్ అనేది మెల్ట్ అయ్యే వరకు మనమైతే కుక్ చేసుకోవాలి. ఒక పక్క షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది, మరొక పక్క మనమైతే కార్న్ఫ్లోర్ని అయితే కలిపేసుకుందాం. చూడండి, నేనైతే ఒక కప్పు కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. అందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ లూజ్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉండాలి, నార్మల్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది బ్యాటర్ అనేది. మరొక సైడు షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. చూడండి, షుగర్ అనేది మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ బ్యాటర్ని కూడా వేసుకోవాలి. చూడండి, కార్న్ఫ్లోర్ వేయగానే ఇలా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ప్యాన్కి అంటుకుపోతుంది. మనం చేస్తుంది నాన్ స్టిక్ ప్యాన్లో కాబట్టి ప్యాన్కి అంటుకుపోయే ప్రాబ్లం అయితే ఏముండదు. ఇలాంటి స్వీట్స్కి అయితే నాన్ స్టిక్ ప్యాన్సే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. బ్యాటర్ అనేది ఒక 2-3 మినిట్స్లోనే చూడండి దగ్గర అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ కలర్ అండి. ఇది red food colour. Red food కలర్ని కూడా వేసుకోవాలి. మనకి మంచి కలర్ రావడానికి నేనైతే రెడ్ ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను.
అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. మనకి అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి డ్రై ఫ్రూట్స్ అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఫుడ్ కలర్ వేయగానే. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి అయితే పడుతుందండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. చూడండి ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిపోయింది. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్ అంతా నెయ్యినైతే వేశాను. స్వీట్స్లో నెయ్యి వేయడం వల్ల స్వీట్ మరింత టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇలాచి కూడా వేసానండి, వీడియో మాత్రం మిస్ అయింది. ఇలాచి వేస్తే ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనం నెయ్యి గ్రేట్ చేసుకున్న ఒక ప్యాన్లోకి అయితే వేసుకోవాలి. ప్యాన్లో వేసుకున్న తర్వాత ఇది కూల్ అయ్యేంత వరకు ఒక 1 అవర్ అయితే అలా పక్కన పెట్టేసుకోవాలి. ఫైనల్గా అయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా పైన చల్లుకోవాలి. చూడడానికి చాలా బాగుంటుందండి హల్వా మాత్రం, చాలా టేస్ట్గా కూడా ఉంది. చూడండి ప్యాన్ నుంచి చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. మనం నెయ్యి రాసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేసింది. చూడండి చాలా బాగా వచ్చింది హల్వా మాత్రం. అంతే అండి, చాలా ఈజీగా ప్రిపేర్ అయితే అయిపోయింది కదా. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ ప్రిపేర్కి అయితే ఖర్చు కూడా పెద్దగా ఉండదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇలా బొంబాయి కరాచీ హల్వాను ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట. మనం ఏదైనా కొత్తగా డిఫరెంట్గా మనం ఇంట్లో చేసి పెట్టామంటే పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది. Okay friends, thanks for watching.